Praise the Lord to everyone. ఈరోజు మనం బైబిల్లో జరిగిన అద్భుతమైన సంఘటనలను ఆధారంగా తీసుకున్న ఒక బైబిల్ క్విజ్ చేయబోతా ఉన్నాం. దేవుని వాక్యములో ఉన్న ఈ నిజమైన వ్యక్తుల గురించి మీకు ఎంత తెలుసో చూద్దాం. ప్రతి ప్రశ్న ఒక బైబిల్ సంఘటనను గుర్తు చేస్తుంది. మీరు జవాబు చెప్పే ముందు ఆలోచించండి, ఆ వ్యక్తి ఎవరు? Let's start our quiz. Are you ready to answer? Our first question is, చూస్తే మోరెడు ఆస్తి బారెడు, అతను ఎవరు? ఆప్షన్ ఏ గొలియాతు, ఆప్షన్ బి జక్కయ్య, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి శతాధిపతి. Your time starts now. The correct answer is option B Jakkayya. Second question is, చూస్తే కాపరి వినయం ఫలితం రాజు, అతను ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి యెఫ్తా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి హిజ్కియా. Your time starts now. The correct answer is option C దావీదు. థర్డ్ క్వశ్చన్ is, చూస్తే బానిస విజయం దేశాధికారి జనాలి పాలిట అన్నదాత, అతను ఎవరు? ఆప్షన్ ఏ దానియేలు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి యోసేపు. Your time starts now. The correct answer is option D యోసేపు. ఫోర్త్ క్వశ్చన్ is, చూస్తే రోగి 7 మార్లు మునగగానే సంతుష్టి సహితుడాయెను, అతను ఎవరు? ఆప్షన్ ఏ కుష్ఠరోగి, ఆప్షన్ బి నయమాను, ఆప్షన్ సి హిజ్కియా, option D Elisha. Your time starts now. The correct answer is option B నయమాను. ఫిఫ్త్ క్వశ్చన్ is, చూస్తే బారెడు పోరగాడితో ఓటమి పాలు ఓ దెబ్బకే నేలకు ఒరిగెను, అతను ఎవరు? ఆప్షన్ ఏ అమాలేకు, ఆప్షన్ బి గొల్యాతు, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి సంసోను. Your time starts now.
The correct answer is option B Goliath. Sixth question is, చూస్తే రాజు యుద్ధ భూమిలో కృంగెను, తన ప్రాణం తానే తీసుకొనెను, తన అవిధేయతే దేవునికి దూరం చేసెను. అతను ఎవరు? ఆప్షన్ ఏ యోనాతాను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి నాబాలు. Your time starts now. The correct answer is option C Saul. Seventh question is, చూస్తే బలశూరుడు ఏ సంకెళ్ళు పట్టజాలకపోయెను, పట్టణపు ద్వారాలనే పట్టుకుపోయెను. అతను ఎవరు? ఆప్షన్ ఏ గొలియాతు, ఆప్షన్ బి సౌలు, ఆప్షన్ సి సంసోను, ఆప్షన్ డి యెఫ్తా. Your time starts now. The correct answer is option C Samson. Eighth question is, మొదట వద్దు వద్దు అనుకున్నారు, త్రోసేశారు, చివరిలో అపాయకరమైన దినములలో తానే దిక్కయ్యాడు. ఎవరతను? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి మోషే. Your time starts now. The correct answer is option B యోసేపు. Ninth question is, చూస్తే వెలివేయబడ్డాడు, చివరికి తానే దిక్కయ్యాడు, యుద్ధం చేసి గెలిచి వచ్చెను. అతను ఎవరు? ఆప్షన్ ఏ యెఫ్తా, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి యోవాబు, ఆప్షన్ డి రాహాబు. Your time starts now. The correct answer is option A Jephthah. 10th question is, చూస్తే బానిసగా కొనిపోయెను, హృదయ అలంకారముతో తన మౌనముతో శత్రువు గర్వాన్ని అణిచెను, దేవుని చిత్తము జరిగెను. ఆమె ఎవరు? ఆప్షన్ ఏ రూతు, ఆప్షన్ బి రాహాబు, ఆప్షన్ సి దెబోరా, ఆప్షన్ డి ఎస్తేరు. Your time starts now.
The correct answer is option D, Esther. Thank you so much for watching. I hope you enjoyed this Bible quiz. How many answers did you get right? Let me know in the comments below. Don't forget to like, share and subscribe for more Bible quiz videos. See you next time. God bless you all.